అహ్మద్ దీదాత్ అనే డర్బన్ సిటీలో ఉండేవాడండి. నేను పోటీ పడ్డాను, మీకు తెలుసు. ఆయన ఒక ప్రపంచానికి ఒక సవాల్ విసిరాడండి. పదముగ్గురు క్రైస్తవ పండితులు అనుకునే వారిని ఓడించాడండి డర్బన్ సిటీలో, సౌత్ ఆఫ్రికా డర్బన్ సిటీలో ఓడించేసాడండి. లేదా తేదీ ఎంత నాకు తెలుసండి తేదీ, ఆయన నోటంటే చెప్పించాలి ఆయన. ఈ రోజు ఈ రోజు తేదీ ఈ రోజు తేదీ ఎంతండి దీదాత్ గారు అని అడిగాను. అప్పుడు ఆయన చెప్తాడు, ఆరు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఐదు. ఆరు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఐదు. That's all your honour. నా కేసు అయిపోయింది, నేను కూర్చుంటాను, కూర్చుని పోతానండి. మీకు అర్థమైందో లేదో, ఇది యేసు పుట్టి ఆరో తేదీ ఆరో నెల పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరాలు. అంటే యేసు తప్ప ఈ ప్రపంచంలో మరొకడెవడూ లేడా కాలాన్ని లెక్కించటానికి ప్రపంచానికి దిక్కు? నాస్తికుడైనా హేతువాదైనా ఎవరైనా ఈ రోజు కాగితం మీద నీ జన్మ లేదా నీ పుట్టినరోజు ఖరారు చేయాలన్నా, నువ్వు రాసుకున్న కోట్లాది రూపాయల ఆస్తులు డాక్యుమెంట్ మీద తేదీ ఖరారు చేయాలన్నా యేసు పుట్టిన కాలాన్ని నువ్వు రాసి తీరాలి. ఆయన తప్ప ప్రపంచానికి మరొకడు లేడు దిక్కు, ఒకే ఒక్కడు, ఏకైక. ఈ సంగతి తెలిసిపోయిందండి. దీదాతికి భయపడిపోయి పోటీకి రాలేదండి. యేసుని ఎందుకు అనుకున్నారు? ఆయన ఆర్గ్యుమెంట్ ఏంటంటే, యేసు సిలువ వేయబడలేదు, ఏసే సిలువ వేయబడని ఒక అబద్ధికుడైతే, బాగా వినాలి, ఏసే సిలువ వేయబడని ఒక అబద్ధికుడైతే ఆ అబద్ధికుడినే ఈ ప్రపంచం అంతా ఎందుకు గుర్తించింది బాబు? చిట్టికన్నా నువ్వెందుకు తేదీ చెప్పావు? నీ నోటితో కమిట్ అయ్యావది. ఈవేళ ఆరు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఐదు అని మనం నమ్ముకున్న యేసును ఆకాశమంత ఎత్తు చూపించవలసిన గడియలు ఆసన్నమయ్యాయి.